ఫ్రెండ్స్, జూలై ఆరో తేదీ అనంతపురం నగరం నుండి నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండగకు వెంకటకృష్ణ టూర్ ట్రావెల్స్ ఆఫీస్ నుండి బస్సు బయలుదేరుతుంది. కళ్యాణ్ జ్యువెలర్స్ ఎదురుగానే ఉంటుంది ఈ office.
Hi friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో ఎస్వీకే టూర్ ట్రావెల్స్ దగ్గర ఉన్నాము. ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నెల్లూరు రొట్టెల పండగకు స్పెషల్ బస్ ఉంది. మన అనంతపురం నుంచి నెల్లూరు బారా షహీద్ దర్గాకు మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. కడప, వేనాడు, శాపకుంట, కస్నూరు, నెల్లూరు, మైపాడు, సంగం, అలాగే మల్యాలు, రహమతాబాద్. కడపలో అమీన్ పీర్ దర్గా చూపిస్తారు. వేనాడులో నూట నలభై నాలుగు అడుగుల హజరత్ దావూద్ వలి జియారత్ ఉంటుంది. శాపకుంటలో పవిత్ర స్థానం ఉంటుంది. కస్నూరులో కాళేశ మస్తాన్ అలీ దర్గా చూపిస్తారు. నెల్లూరులో బారా షహీద్ దర్గా అలాగే జియారత్ ఉంటుంది. మైపాడు బీచ్ చూపిస్తారు. సంగంలో పవిత్ర స్థానం ఉంటుంది. మలయాళంలో హజరత్ ఇమాంబి దర్గా చూపిస్తారు. రహమతాబాద్ లో దర్గా జియారత్ ఉంటుంది. అలాగే ఉదయం కాఫీ, టిఫిన్, రెండు పూటల భోజనము, డిన్నర్ వసతి కలదు. అలాగే పూట పూటకి ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. బస్సు లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇక ఎందుకు ఆలస్యం, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. స్లీపర్ అయితే స్లీపర్, సిట్టింగ్ అయితే సిట్టింగ్, సీట్లు బుక్ చేసుకోండి. మీకోసమే ఈ వీడియో.
ఫ్రెండ్స్, ఇక పదిహేడు రోజులు మాత్రమే మిగిలి ఉంది నెల్లూరు బారా షహీద్ రొట్టెల పండగకు వెళ్ళడానికి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి, మీరు కూడా టికెట్ బుక్ చేసుకోండి. నెల్లూరు బారా షహీద్ రొట్టెల పండగకు వెళ్ళడానికి, అనంతపురం నగరం నుంచి నెల్లూరుకు వెళ్ళడానికి ఎస్వికే టూర్ ట్రావెల్స్ వారు స్పెషల్ బస్సు నడుపుతున్నారు అనంతపురం నగరం నుంచి. ఎందుకంటే చాలామంది నెల్లూరుకు వెళ్తున్నారు కాబట్టి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎస్వికే టూర్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. ఎందుకంటే స్లీపర్ బెర్త్ నాలుగు వేల ఎనిమిది వందలు, సిట్టింగ్ మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. త్వరగా వచ్చి బుక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, స్లీపర్ అయితే ఈ బస్సులో నెల్లూరు బారాషహీద్ దర్గాకు వెళ్ళడానికి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు స్లీపర్ ఉంది. మీకు చూపిస్తున్నా, కింద ఉంది, పైన ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా సిట్టింగ్ సిట్టింగ్ వచ్చి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు సిట్టింగ్ నెల్లూరు బా బారాషహీద్ దర్గాకు వెళ్ళడానికి రొట్టెల పండగకు. మీకోసమే ఇన్ఫర్మేషన్ వీడియో చూపిస్తున్నా. కొత్తగా అయితే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe BaBa Blessing YouTube channel.